యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రజా సమస్యలు పరిష్కారం కోసం శుక్రవారం రోజున ప్రజా చైతన్య యాత్రను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్సీ, సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు చెరుపల్లి సీతారాములు, జిల్లా కార్యవర్గ సభ్యులు కల్లూరు మల్లేశం, పట్టణ కార్యదర్శి, జిల్లా కమిటీ సభ్యులు ఎంఏ ఇక్బాల్ పాల్గొని మాట్లాడారు.
శుక్రవారం ఆలేరు పట్టణంలో పేదలకు ఇండ్లు, ఇండ్ల స్థలాలు, రేషన్ కార్డులు, వివిధ రకాల పెన్షన్లు ఇవ్వాలని సిపిఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో పాదయాత్ర నిర్వహించడం జరిగింది. ఈ పాదయాత్ర కార్యక్రమానికి ద్వారకా నగర్లో సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు చెరుపల్లి సీతారాములు ప్రారంభించి మాట్లాడుతూ, పట్టణంలో ఉన్న వందలాది మంది పేదలకు ఇండ్లు, ఇండ్ల స్థలాలు, రేషన్ కార్డులు ప్రభుత్వాలు ఇవ్వకపోవడం వలన అనేక ఇబ్బందులు పడుతున్నారని, వెంటనే అర్హులైన పేదలకు సంక్షేమ పథకాలు అందే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా పట్టణంలో స్థిర నివాసం ఉంటున్న స్థలం లేని పేదలకు ఇంటి స్థలాలు ఇవ్వాలని, అదేవిధంగా స్థలం ఉన్న పేదలకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎండి జాంగీర్, కల్లూరు మల్లేశం, పట్టణ కార్యదర్శి, జిల్లా కమిటీ సభ్యులు ఎంఏ ఇక్బాల్, మండల కార్యదర్శి దూపటి వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.